హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం బండికి వచ్చేసినాం కదా. ఈరోజు బండికి వచ్చేసి అయిపోయింది అనమాట. అప్పుడే అయిపోయి ఇగో ఇక్కడ బండి వేసినాడండి. ఇంటికాడ అయితే బండి పెట్టేసిన. మన వీడియోస్ ఇస్తున్నారు ప్రతి ఒక్కరు అయితే లైక్ చేయండి. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు అయితే హైదరాబాద్కి రావడం జరిగింది. మొన్న ఐదు రోజులు అయితే నేను బండికి రాలే, వీడియోస్ కూడా చేయలే. ఎందుకంటే మా ఊరికి వెళ్ళింటి అనమాట. మొన్న మొన్న అయితే రాము కొట్టినాడు. అందరికీ నమస్తే. అట్లే మన ఛానల్ని అయితే ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఛానల్ పేరు అయితే సురేష్ మినీ వ్లాగ్స్ అని పెట్టేసిన. ఎందుకంటే ఏ పేరు పెట్టాలో నాకే అర్థమవుతలేదు మా ఛానల్ పేరు. అందుకు ఈరోజు నిన్నైతే మార్చడం జరిగింది సురేష్ మినీ వ్లాగ్స్ అని. ఓకే, ఇప్పుడు బండి స్కానింగ్ చేయలేదు. బండి స్కానింగ్ చేసి అట్లే కొంచెం గలీజ్ గలీజ్ ఉంది, కడగడానికని బాటిల్తో నీళ్ళు తీసుకొచ్చుకున్నా. బండి కడిగి ఈరోజు అట్లే అప్పుడే ఫస్ట్ ట్రిప్లో కూడా సగం అంతా చేసిన. ఎందుకంటే వీడియోస్ తీయడానికి వీలు కాలేదు. మా భార్య కూడా ఊర్లో ఉంది, సెల్ ఎవరు పట్టుకునే లేరు అనమాట. నేను మా నాన్న అయితే వచ్చేసినాం ఈరోజు. చూపిస్తా ప్రతి ఒక్కరికైతే ఈరోజు మన పని కూడా. ఓకే, ఇప్పుడు ఇట్లా ఇది వచ్చేసి యాసిడ్ అనమాట. యాసిడ్ లెక్క కొన్ని నీళ్ళు కలుపుకున్నా. నీళ్ళు కలుపుకొని ఇట్లా బండికి అయితే ఇట్లా పైన బొక్క ఉంటుంది, ఇట్లా పోస్తే బండి అంతా సాఫ్ అవుతుంది అనమాట. మనం ఇట్లా ఇక్కడ నా చేతి మీద ఉంది కదా, గుడ్డ తీసుకొని సాఫ్ చేసుకోవాలి బండిని అయితే. ఎందుకంటే మనకు బండి ఇట్లా గలీజ్ ఉండడం నచ్చదు అనమాట. ఇట్లా చేసుకుంటే మనకు కూడా బండి ఎప్పుడెప్పుడు సాఫ్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. నేనైతే ఈరోజు సాఫ్ చేస్తున్నా. ఇప్పుడు బండి సాఫ్ చేసి మీకు చూపిస్తా, చమ్కీ చమ్కీ కనిపిస్తుంది. బండి నీట్గా పెట్టుకోవాలన్నమాట. బండి గలీజ్ ఉంటే బాగుండదు కదా బండి మనకు కూడా. చూస్తున్నారా, మన బండి అంతా అయితే సాఫ్ చేసేసిన. సాఫ్ చేసి చమ్కీ చమ్కీ ఎట్లా కనిపిస్తుంది అంటే ఇంకా లైట్ లేక చాలా పోక్స్ అయితే కనిపిస్తలేదు. సాఫ్ చేసిన. ఇప్పుడైతే ఇక్కడ హోటల్లో చెత్త వేస్తారనమాట. చెత్త ఎట్లా వేస్తారో చూపిస్తాడండి, వాళ్ళే వేస్తారనమాట. మనమైతే ఓన్లీ ఇట్లా ఇండ్ల చెత్త అయితే తీసుకోవాలా, హోటల్లో అయితే వాళ్ళే వేస్తారు. చూపిస్తా ఇప్పుడైతే వీడియోలో.
ఇప్పుడే తీసుకొచ్చినాను అనమాట. బకెట్లు అయితే తీసుకొచ్చి అది ఎత్తికి తనలాడతారు, నన్నే పిలుస్తారనమాట మళ్ళా ఎత్తలేక. అంటే చాలా బరువు అయితే ఉంటాయి, వాళ్ళు కూడా కాదు నేను ఒక్కనైనా కూడా ఎత్తలేను. పిలుస్తాను చూడు వాడైతే నన్ను, ఎత్తలేకున్నారు అసలు. చాలా అయితే చాలా బరువు ఉంటాయి. మనిషికి కూడా తిండి అట్లే ఉండాలా ఈ పని చేయాలంటే. నాకు తెలిసి అయితే బ మన పప్పన్నం తిని అట్లయితే చాలా మంది అయితే ఎత్తలేరు. దీనికి తగ్గట్టు ఫుడ్ తిని అయితేనే ఎత్తాల. పోదాం మనమైతే, ఇంక ఎత్తలేరు నాకు తెలిసి. మరి నేనే పోతాను, వీడియో అయితే తీయలేను ఇంకేసేది.
చెత్త కూడా వేసేసినారనమాట. వేసేసిన తర్వాత మనమైతే టీ తాగుతాం. ఇక్కడ మలాయి చాయ్ అనమాట. ఇది బాగుంటుంది చాయ్ అయితే. మా నాన్నకు ఇస్తారు, నాకు ఇస్తారు ఫ్రీ అయితే. మేమైతే ఫ్రీ తాగుతాం అనమాట.
చాయ్ కూడా తాగేసి ఇప్పుడైతే మనం ఇంకో హోటల్కి పోవాలా. ఆ హోటల్ కూడా వెళ్ళి ఇప్పుడు అక్కడ కూడా చెత్త వేసుకోవాలి. ఈరోజు అయితే గోశాల పోవాలన్నమాట, ఇంకోటి మెయిన్ పాయింట్. అక్కడ మన బండి లేదు కాబట్టి. ఇప్పుడైతే మనకి ఫస్ట్ ట్రిప్ కూడా అయిపోయింది. ఇప్పుడు కాల్ చేసుకొచ్చాక కూడా పోతున్నాం అనమాట. ఇప్పుడు కాల్ చేసుకొని గోశాలకైతే పోవాలన్నమాట. గోషామహల్ సర్కిల్ అంటారు అది. గోశాలకు పోయి గోశాలలో కాల్ చేసుకొని వెళ్ళాలన్నమాట. మన ఏరియాలో కాల్ చేసుకుని హైదరాబాద్లో అయితే అసలు మంచు చాలా అయితే చాలా ఉందన్నమాట. ఈ ఏడైతుంది ఇప్పుడైతే టైం దాదాపు అయితే ఏడుకి ఒక పన్నెండు నిమిషాలు తక్కువ ఉంది, అయినా కూడా మంచు పోవట్లేదు అనమాట. లేకైతే వచ్చేసినాం అనమాట. ఇక్కడ డంపింగ్ అంటారు ఇది. డంపింగ్లోకి వెళ్ళి ఇప్పుడు కాల్ చేయాల బండి. మనం కాల్ చేసుకొని ఇప్పుడు గోశాలకైతే పోవాలన్నమాట. బండి అయితే ఇప్పుడు చాలా అయితే చాలా లోడ్ అయితే తక్కువే ఉంది. ఎందుకంటే అక్కడ గోశాల కాడ మొత్తం పేడ వేస్తారు కదా, ఆ పేడ కోసం బండి కాల్ చేసుకోవాల్సినదే, లేకుంటే ఒకటే ట్రిప్లోనే వచ్చేస్తుంది మా ఇక్కడైతే ఈ గౌలిగూడలో అయితే. ఇట్లా బండి పాయింట్లో పెట్టుకున్నాక ఇట్లా డోర్ లాక్లు అయితే తీసుకోవాలా. ఇక్కడ ఈ బంపర్ ఉంది కదా, ఈ బంపర్ దగ్గర ఈ దీని మీద పెట్టుకుంటే మన బండి జాక్ లేపినప్పుడు కూడా ఓవర్లోడ్ అయినప్పుడు కూడా బండి అయితే పైకి లేదనమాట. ఇది సపోర్ట్ పట్టుకుంటుంది బంపరు. ఇప్పుడు ఆ పక్క కూడా ఒక లాక్ ఉంది. ఇక్కడ ఉంది కదా ఈ రిమోట్ అప్ డౌన్ అని ఉంది కదా, ఇప్పుడు అప్ అంటే పైకి లేస్తుంది అనమాట. ఇట్లా లేచి మన బండికి అయితే జాక్ లేస్తుంది అనమాట. ఇప్పుడు ఖాళీ కూడా అయింది, కిందికి తీస్తున్నాం కదా. ఇప్పుడు అప్ అని విడిచిపెట్టేసి డౌన్ పట్టేసినాం కాబట్టి డౌన్ దిగుతుంటుంది చూడు బండి అయితే. కిందికి కూడా దిగేసింది అనమాట. మళ్ళీ లాక్ అయితే పెట్టుకోవాలి బండికి అయితే, ఎందుకంటే డోర్ కూడా టక్ టక్ అని కొట్టుకుంటుంది కదా. గోశాలకైతే బయలుదేరుతున్నాయి ఇప్పుడు. ఇంకా చిన్న బండి అయితే తీసుకుపోయడానికి కూడా అది బ్రేకులు అయితే ఫెయిల్ అయినాయి. ఇంకా దాన్ని ఎందుకని ఇంకా దానికైతే వద్దు, ఇదే బండితోనే కొట్టేస్తే అయిపోయి ఈరోజు. అందుకే ఎందుకంటే బ్రేకులు ఫెయిల్ అయినాయి. ఇక్కడ అందులో లోడ్ ఉంటుంది కదా బండిలో, మామూలుగా బండ్లు జామ్ అయినప్పుడు ఇక్కడ బండి అనేది చాలా స్లోప్ ఉంటుంది. ఇప్పుడైతే క్లీన్ చేసినాం కదా, క్లీన్ చేసేకల్లా మళ్ళీ చూడండి మంచి అయితే ఎట్లా పడింది, మొత్తం బ్లర్గా అనిపిస్తుంది మీకు కూడా కెమెరా. అట్లే వీళ్ళైతే ఏదో స్కానింగ్ తీసుకుంటారంట వీళ్ళు డ్యూటీకి ఎక్కేకి, అందుకోసం కొంచెం అప్ అండ్ డౌన్ చేస్తున్నారు ఇప్పుడైతే మనకి. ఓకే, నేనైతే గోశాల పోతున్నా, అక్కడ పోయినాకైతే వీడియో చూపిస్తా గోశాల ఎట్లుంటుందో. మట్టి చూడండి, అంతా మట్టి అయితే ఇప్పుడు క్లీన్ చేస్తున్నా అనమాట.
గోశాలకైతే వచ్చిన ఇంకా వాళ్ళు అయితే వేసేస్తుంటారు. ఇంకా గోశాల ఎందుకు చూపిల్లని చూపిలేదు.
ఎందుకంటే మన బండి చాలా రోజులు అవుతుంది కాబట్టి మనం సాఫ్ చేయక
బండి అయితే సాఫ్ చేస్తున్నా అనమాట. ఇప్పుడు బండి సాఫ్ చేసుకుంటే మేలు కదా, అందుకోసం.
ఇదంతా మట్టి చూడండి.
ఇక్కడ మ్యాట్లు కూడా సాఫ్ చేస్తున్నా, ఎందుకంటే సాఫ్ చేసుకుంటే మనకు కూడా మేలు అనమాట. బండి కూడా జంగు పట్టదు. ఇట్లా ఇట్లా మట్టి అనేది తింటుంటుంది అనమాట. ఇదంతా మట్టి మొత్తం ఇప్పుడు యాసిడ్తో అయితే సాఫ్ చేయాలి బండిని. సాఫ్ చేసుకుంటే చాలా మేలు అనమాట. ఇక్కడ చూడండి మొత్తం కసుకపోయింది అనమాట, మొత్తం తడి పడుతుంది కదా అప్పుడు. ఏమైతే ఇంకా ఇప్పుడు తొమ్మిది అవుతుంది. గోశాల ట్రిప్ కూడా కాల్ చేసుకొచ్చిన. ఇంక ఇప్పుడు హోటళ్ళు ఇళ్ళలో అవుతున్నాయి అనమాట. అవి వేసి బండి అయితే కాల్ చేసుకొని ఇంకా టిఫిన్ చేయాలన్నమాట. మేము తినేదలకల్లా దాదాపు అయితే తొమ్మిది పది అవుతుంది అనమాట. తొమ్మిది ఏంది పది ఏంది దాదాపు పదకొండు కూడా అవుతుంది ఒక్కొక్క రోజు. ఒక్కొక్క రోజు పన్నెండు ఒంటి గంట కూడా అవుతుంది. ఇంకా ఒక్కో రోజు అయితే డైరెక్ట్ అన్నం మీద తినేస్తాం అనమాట. టిఫిన్ కూడా తినడానికి ఉండదు. ఒక పది నిమిషాలు లేట్ అయినా కూడా అరే ఏందన్నా ఇంతసేపు అయింది చెత్తకి రాకోకుండా అది ఇది అంటారు. కానీ ఒక రెండు మూడు రోజులు బంద్ చేస్తే వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది అనేది నాకు తెలుసు అనమాట. కానీ వాళ్ళు ఆ పరిస్థితి ఆ పరిస్థితి వచ్చేంత వరకు నేనైతే ఉండలేను. ఎందుకంటే ఎవరిదైనా ఒకటే కదా. నేను ఊరికి వెళ్ళినా కూడా పని మనిషిని పెట్టి పోతున్నా డైలీ డ్రైవర్ని అట్లా. ఎందుకంటే నా వల్ల ఒకరు ఇబ్బంది పడకూడదని. ఇంకా చూపిస్తా. ఇంకా అవన్నీ వేయాలన్నమాట. ఇంకా ఇల్లులు హోటళ్ళు చాలా ఉంది ఇంకా వేసేది. నాకు వీడియో చేయడానికి అయితే వీలైతే లేదు. ప్రతి ఒక్కరైతే అట్లే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మరీ మరీ సబ్స్క్రైబ్ చేసుకుంటూ లైక్ చేస్తారని కోరుకుంటున్నా. ఓకే.